నమస్తే, Maapallekaburluకు స్వాగతం. బెంగళూరు నుండి మా బంధువులు వస్తే హార్సిలీ హిల్స్కి బయలుదేరినాం మేము. ఇది దగ్గరలో ఉంటుందని, మదనపల్లి అంటే ఒక 28 కిలోమీటర్స్ ఉంటుంది పైకి హార్సిలీ హిల్స్ మీదకి. అంటే ఇదేంటంటే ఆ కొండ మనం చూసేదానికి కానీ వాతావరణము చల్లగా ఉంటుంది. ఈ ఎండాకాలము బాగా చల్లగా ఉంటుంది, పోయిద్దామని. ఇదేంటంటే తిరుమల హిల్స్ ఉంది కదా, ఆ హైట్కి సమానం అన్నమాట ఇది. ఒరిజినల్గా ఏంటంటే పైకి పోయినామంటే పై హైట్ మొత్తము 4150 అడుగులు అన్నట్టు హార్సిలీ హిల్స్ మీదకి. ఈ మధ్యలో ఉండే ఇది మటుకు తిరుమల హిల్స్కు ఆ హైట్ అన్నట్టు లెక్క అది. అట్లా మేము పైకి వచ్చినాము. పైన ఇది గాలిబండ వ్యూ అంటారు. ఇది ఏంటంటే ఇక్కడి నుండి చూస్తే మొత్తం చుట్టుపక్కల ఉండే కొండలు అన్నీ కూడా మనకు బాగా మేఘాలు మంచు అంతా ఉన్నట్టు ఉంటాయి. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే మేము బయలుదేరిపోయేందుకు లేట్ అయింది. అక్కడికి మనం ఒక 5, 5:30 కన్నా అట్లా ఆడ మనం ఉన్నామంటే ఆ వాతావరణం అంతా కూడాను చాలా బాగుంటుంది. మంచు పడుతున్నట్టు చల్లగా వాతావరణము, మేఘాలంతా మనకు మన కిందకు వచ్చినట్టు అనిపిస్తూ ఉంటాయి అక్కడ. ఎందుకంటే ముందు ఒకసారి మేము పోయినాము, ఇప్పుడు మా బంధువులు వస్తే వాళ్ళందరినీ తీసుకెళ్ళాం కాబట్టి వాళ్ళకు ఎట్లా ఉంటో కూడా అది వాళ్ళకి ఐడియా లేదు. ఇప్పుడు అట్లా మనం ఆ దూరం కనబడుతున్నాయి కదా, ఆ విధంగా మామూలుగా మనకి ఇది ఈ బండ మీద చూస్తే కూడా బండ మీద కూడా ఉన్నట్టే కనిపిస్తుంది. వర్షాకాలం ఉన్నట్లయితే కొంచెం రిస్క్. ఈ బండ మీద ఏమంటే కొంచెం నీళ్ళు పడినప్పుడు జారుతాయి. దానికోసమని వర్షాకాలంలో పోకుండా మామూలు ఇట్లా వేసవకాలము టైంలో పోతే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ బండ మీద అంతా కూల్ డ్రింక్స్ అవి ఇవి దాటేసి తాగి ఆ బాటిల్ అన్నీ పడేసేసినారు. అవి కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆడ మన పిల్లలు గిల్లలు కానీ దాన్ని తొక్కి కాళ్ళు గీళ్ళకు ఏమైనా దెబ్బ తగలకుండా. మళ్ళీ ఆ పక్కనే ఒకటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు జూ మాదిరి పెట్టినారు వాళ్ళు ఆడ పక్కకు. ఆడేంటంటే పెద్ద జంతువులు ఏం లేవు కానీ కొన్ని రెండు జింకలు ఏమో ఉన్నాయి. అవి రెండు రకాలు ఉన్నాయి. ఇవి పిల్లలు వాళ్ళు తెచ్చిన ఫీడ్ గీడ్ ఏమైనా ఉంటాయి కదా, అవి వేసేస్తుంటారు వీళ్ళు. యాక్చువల్గా ఏంటంటే జంతువులకి ఏం ఫీడ్ వేయకూడదు అంటారు కానీ కాకపోతే ఏంటంటే ఇంకా ఆడ వాళ్ళు ఆడేమి ఆ జంతువులు కూడా మామూలు అలవాటు అయిపోయినట్టున్నాయి ఈ దేశ దీనికి. ఆ పక్కనే నెమళ్ళు ఉన్నాయి. నెమళ్ళు ఏంటంటే మాకంటే పల్లెల్లో ఉండే వాళ్ళకి ఏంటంటే నెమళ్ళు పెద్ద స్పెషల్ అనిపించవు కానీ సిటీల నుండి వచ్చిన పిల్లలకు వాళ్ళకు బంధువులకు వాళ్ళకు అది కొంచెం నెమల్లో ఉన్నాయి అన్నట్టు వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది. కానీ మనకేమనిపించదు. వాళ్ళ వ్యవసాయం కానీ తిరుగుతూ ఉంటాయి కాబట్టి నెమళ్ళు వాళ్ళకి స్పెషల్గా ఏమనిపించవు అన్నట్టు. అక్కడ నుండి కొంచెం అట్లా ముందుకు పోయినామంటే కుందేళ్ళు ఉన్నాయి, 2-3 కుందేళ్ళు ఉన్నాయి. అట్లా. తర్వాత కొంచెం పార్క్ మాదిరి ఉంది. ఆ పక్కనే 165 సంవత్సరాల నీలగిరి చెట్టు ఉంది. ఇది హార్స్లీ అని అతను నాటినాడంట. ఇది 165 సంవత్సరాలు దీని వయసు. ఇది మామూలుగా నీలగిరి చెట్లు ఎట్లుంటాయంటే మనం మొత్తం చూసింటారు కదా, పెరిగి ఫుల్ స్ట్రైట్గా పెరుగుతాయి మామూలుగా. కాకపోతే ఇదేంటంటే కొంతవరకు పెరిగి దాని తర్వాత మామూలు చెట్టు మాదిరి అయిపోయింది, పెద్ద చెట్టు మాదిరి అయింది అది. అందుకని 165 ఏళ్ళు అంట దీనికి వయసు. అది దాని పక్కనే ఈ హార్స్లీ అని అతను వాళ్ళు గెస్ట్ హౌస్ కట్టుకున్నారన్నమాట వాళ్ళు. అది 1871లో ఏమో కట్టించినాడు. ఇది మామూలుగా కూడాను మనకు కూడా మనము రెంట్కి తీసుకోవచ్చు దీన్ని. ఈ రెంట్ కంటే సీజన్లో అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది అంటే రెంటు. మామూలుగా మేము ఇప్పుడు అడిగినప్పుడు ఎవరో తీసుకునేట వాళ్ళని అడిగితే వాళ్ళు 3000, 3500 అని చెప్పినారు. దానికాడ ఫస్ట్ బయట సిట్టింగు ప్లస్ ఒక డైనింగ్ ఉంది, బెడ్ అదే డబుల్ బెడ్ ఒకటి ఉంది, వాళ్ళ కిచెన్ అంతా కూడా ఉంటుంది, బాగుంటుంది, నీట్గానే ఉంటుంది. ఇదేంటంటే ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళది. ఇది దీంట్లో మళ్ళీ వాళ్ళది ఏపీ టూరిజం వాళ్ళు కూడా ఉన్నాయి పక్కన, ప్లస్ ప్రైవేటు వాళ్ళు కూడా కొన్ని ఉన్నాయి, అక్కడ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ అట్లే డౌన్కి వస్తూ ఉంటే ఇక్కడ కొన్ని ఈ బాతులు స్వాన మనం అది దాని పక్కనే క్రోకడైల్స్ అంటే మొసళ్ళు ఉంటాయి కదా, అవి ఏంటంటే ఎండకు చనిపోయినట్టు పడిపోయినాయి. సరే అని చెప్పి మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు చూస్తే మళ్ళీ ప్లేస్ చేంజ్ చేసినాయి, కానీ మళ్ళీ కొంతసేపు తర్వాత నీళ్ళలోకి వెళ్ళిపోయినాయి అన్నట్టు. దాని పక్కనే ఒక లేక్ ఉంటుంది. ఆ లేక్లో ఏంటంటే ఇప్పుడేం మామూలు అన్ సీజన్ కాబట్టి ఎవరు జనాలు ఏమి అంత లేరు. దానిలో బోట్ ఉంటుంది, కావాలంటే బోటింగ్ కూడా చేయొచ్చు. అట్లా అక్కడ నుండి కొంచెం వస్తుంది. ఇంకా ఆడ పిల్లలు ఆడుకునేదానికి కొంచెం ఇది ఉందన్న పార్క్ మాదిరి ఉంది, ఉయ్యాళ్ళు ప్లస్ ఏమన్నా అది. ఇంకా మళ్ళా కొంచెం అవసరం ఉందని మేము వచ్చేసాము. మళ్ళీ ఇంకోసారి ఇంకా కొంచెం చూసేట్టు ఉండాలి, మళ్ళీ తర్వాత ఇంకోసారి ఎప్పుడైనా వద్దాంలేని వచ్చేసాము అన్నట్టు. ఇక్కడ వాతావరణం అంతా బాగుంటుంది. కాకపోతే సీజన్లో వస్తే బాగా మేఘాలు మంచు అంటే కాకుండా 5, 5:30 ఉదయం 5, 5:30 కన్నా ఇక్కడ చూసినామంటే మన మేఘాల్లో మనం పోయినట్టు అనిపిస్తూ ఉంటుంది, మంచు బాగా పడుతూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.